ఆంధ్రజ్యోతి దినపత్రికను చూసుకుంటే గురువారం 21/3/24 అని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది మనకు. బిడ్డ ఇదేనా అడ్డా, ఒకరి అడ్డాలో మరొకరు ప్రయాణికుల్ని ఎక్కించుకోవడంపై ఆటో వాళ్ళ ఘర్షణ, ఆటోను వెంబడించి మరో ఆటోతో ఢీకొట్టినటువంటి వైనం, ప్రమాదంలో నర్సింగ్ విద్యార్థి తీవ్ర గాయాలు, సిద్దిపేట ఘటన, కేసు నమోదు చేసినటువంటి పోలీసులు అని చెప్పేసి ఈ వార్తా కథనం మనకు ఆంధ్రజ్యోతి దినపత్రికలో కనిపిస్తూ ఉంది. ఏంది అని అంటే ఆటో వాళ్ళను రాంగ్గా పోర్ట్రే చేసేటటువంటి కథనం ఇదైతే. సరే, వాస్తవానికి ఇక్కడ నేనే ఎక్కించుకోవాలి, నేనే దింపాలి, నేనే చేయాలన్నది కొన్ని నియమాలు ఉంటాయి ఆటో సిబ్బందులకు, ఆటో నడిపించేటటువంటి కార్మికులకు. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి చిత్రం ఏంటంటే రోజు అన్ని వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి కథనాలు ఏంది అని అంటే ఆటో వాళ్ళ స్థితి చాలా దయాధీన స్థితిలో ఉన్నది, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, వాళ్ళ ఆర్థికంగా ఏం నిలదొక్కుకోలేకపోతున్నారు. ఈ ఉచిత బస్సు సౌకర్యం వల్ల, మహిళలకు ఉచితంగా పెట్టినటువంటి బస్సు సౌకర్యం వల్ల ఈ ఆటో కార్మికులు ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు అని అన్ని పత్రికలలో వార్తలు వస్తూ ఉంటే ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏనాడు ఆ వార్త అయితే చూడలేదు. ఎందుకు అంటే ఆంధ్రజ్యోతి అంటే ఎవరి సమక్షంలో ఉంటుంది, ఎవరు కనుసన్నల్లో ఉంటుంది, ఎవరు కనుసన్నల్లో వీళ్ళు పనిచేస్తారు, వీళ్ళ కనుసన్నల్లో ఎవరు పనిచేస్తున్నారు అన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి అంశం. సో ఇప్పుడు ఏమైంది అంటే ఈ ఏదో ఒక ఆటో కార్మికుడు జర హెచ్చడి చేష్టలు చేసిండని చెప్పేసి ఆడ కొంచెం ఇబ్బంది జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త మరి మెయిన్ పేపర్లో ఇగో వార్తే లేనట్టుగా ఆ వార్త కావాలని రాసినట్టుగా మనం చూడొచ్చు. సరే, దాని పక్కన పెడితే మంత్రి పొన్నం ఫోన్ సంభాషణ లీక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను మీరే పంచండి, ఆర్డీఓ తహసీల్దార్కు మంత్రి ఆదేశం, సోషల్ మీడియాలో వైరల్, ఆర్డీఓపై సిఎస్కు పొన్నం ఫిర్యాదు అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఎందుకు పొన్నం గారు ఏమన్నారు అని అంటే ఆల్రెడీ అక్కడ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ఉన్నాడు, హుజురాబాద్ సంబంధించినటువంటి అంశం అది. ఆయనకి ఎట్లా ఇస్తారు, వేరే వాళ్ళు ఉన్నారు, మా పార్టీ వాళ్ళు ఉన్నారు, పంచుర్రి అన్నట్టుగా చెప్పిండు. ఇది అసలైన వాళ్ళకి ఇచ్చి పంపించండి, లేకపోతే మీరే పంచండి స్వయంగా అని చెప్పేసి చెప్పినటువంటి ఫోన్ సంభాషణ అది. ఆ ఫోన్ సంభాషణ కూడా ఈ వీడియో క్లిప్పింగ్కు యాడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకసారి మీరు కూడా వినే ప్రయత్నం చేయండి. 58 ఏళ్ల వయసులో ఐవీఎఫ్కు అనుమతి ఎలా, రెండో బిడ్డను కన్నా సిద్ధు మాసేవాలా, సారీ ఏంది సిద్ధు మూసేవాలా అట. తల్లిదండ్రులకు న్యాయపరమైన చిక్కులు, ఐవీఎఫ్కు అనుమతించే వయసు 21 నుంచి 50 సంవత్సరాలు. చట్టపరమైన పత్రాలను సమర్పించండి పంజాబ్ ప్రభుత్వాన్ని కోరినటువంటి కేంద్రం అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఈ ఐవీఎఫ్ ద్వారా పిల్లలు అనే ప్రయత్నం దానికి సంబంధించినటువంటి అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది మనకు. నిందితులను జైల్లోనే ఉంచేందుకు ఎన్ని ఛార్జ్షీట్లు? ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం. దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితుని అరెస్టు చేయవద్దు, అదే డిఫాల్ట్ బెయిల్ ఉద్దేశమన్న కోర్టు. జార్ఖండ్ మైనింగ్ కేసులో హేమంత్ సోరెన్ పిఏ బెయిల్ పిటిషన్పై విచారణ. నిందితుడిని 18 నెలలుగా జైల్లోనే ఉంచడం ఇబ్బందికి గురిచేసిందని వ్యాఖ్య. చివరికి ఈడీ అభ్యర్థనతో బెయిల్ నిరాకరణ అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తా కథనాంశం చూస్తూ ఉన్నాం. ఏంది అంటే ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వెళ్ళగక్కిందట. ఏంది అంటే దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితులను అరెస్టు చేయొద్దు, దర్యాప్తు పూర్తయ్యేంత దాకా. మరి దర్యాప్తు పూర్తయిందా లేదా తెలియదు, కస్టడీలోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. మరి కవితను అరెస్ట్ చేశారు. మరి ఇది కవిత అరెస్ట్కు వర్తిస్తుందా వర్తించదా అన్నది కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అంశం. 8,350 కోట్ల రూపాయలు 2023 డిసెంబర్ ఫిబ్రవరి 29, 15 మధ్య కేంద్రం ముద్రించిన ఎలక్ట్రల్ బాండ్ల విలువ. ఆర్డీఐ ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ జవాబు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సీజేఐ లేకపోతే స్వతంత్రంగా వ్యవహరించదా? ఈసీ స్వతంత్రతకేమీ ముప్పు లేదు. ఈసీ సిఈసి చట్టంపై నిరాధార ఆరోపణలే అని చెప్పేసి సుప్రీంకోర్టుకు స్పష్టం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం అని వార్తా కథనాంశం అయితే చూస్తూ ఉన్నాం. వైద్య శాఖలో కొలువుల జాతర, 5,348 పోస్టులకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. డిఎంఈ పరిధిలోనే 3,235 టీవీవీపీలలో 1,255 డిహెచ్లో, అదేవిధంగా 575 పోస్టులు కేటాయిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మొత్తం కొలువులట 1,989 నర్సు పోస్టులు అయితే విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే జీవో మెడికల్ బోర్డు ద్వారా నియామకం అని చెప్పేసి జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఈడ చెప్పకనే చెప్తా ఉన్నారు ఆంధ్రజ్యోతి దినపత్రికలో. ఏమంటారు? లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే, లోక్సభ ఎన్నికల కోడ్ పక్కన పెడితే లోక్సభ ఎన్నికలకు ముందే కొలువుల జాతర అని చెప్పేసి వైద్య శాఖలో ఇలా వార్తా కథనం మనకు కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే వార్తలు వాళ్లకు తగ్గట్టుగా ఒక వార్తని ఎట్లా రాసుకోవాలన్నది ఆ రాజకీయ నాయకులకే తెలుసు. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, గతంలో కేసీఆర్ అయినా, లేకపోతే హరీష్ రావు అయినా, కేటీ రామారావు అయినా, బండి సంజయ్ అయినా, ధర్మపురి అరవింద్ అయినా, లేకపోతే ప్రధానమంత్రి మోదీ అయినా, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారైనా కూడా వార్తాపత్రికలను వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళ కనుసన్నల్లో పెట్టుకొని అక్కడ సెక్రటేరియట్ నుంచో లేకపోతే ప్రజాభవన్ నుంచో అక్కడి నుంచి పిఎంఓ ఆఫీస్ నుంచో వచ్చినటువంటి వార్తా కథనాలను సప్పుడు కాకుండా ఎట్లా పంపిస్తే అట్లా ముద్రించే తత్వం కొన్ని వార్తాపత్రికలు చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఆ వార్తాపత్రికలు ఆ విధంగా చేస్తూ ఉన్నాయి అని అంటే, వార్తాపత్రికలు గతంలో చూసుకుంటే స్వచ్ఛమైన ప్రజలకు న్యాయం చేసేటటువంటి జర్నలిస్టుల చేతిలో ఉండేటివి. ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యాపార సంస్థలు ఒక వ్యాపారంగా, జర్నలిజం అంటే ఒక వ్యాపారంగా చేస్తున్నటువంటి వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. వ్యాపారస్తుల చేతుల్లో ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నంతకాలం నిజాలు దాగే ఉంటాయి, అబద్ధాలే ప్రచారం అవుతుంది. నిజం బయటకు వచ్చేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్టు అవుతుంది అన్నట్టుగా. సో ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక్కొక్క వార్తా కథనాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే కనుక దాంట్లో ఉన్న అసలు రహస్యం అనేది బయటపడే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ఒక్కొక్క వార్తా కథనం చదువుతూ ఉంటే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంటుంది. అందరి సమస్యలు వింటా తెలంగాణ గవర్నర్గా రాధాకృష్ణన్తో ప్రమాణ స్వీకారం చేయించిన సీజే అలోక్ అరాధే, చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆ చిత్రపటం చూడొచ్చు మనం. ఇగో రాధాకృష్ణన్ గారు, మరి గతంలో మనం నిన్న చర్చించుకున్నాం, జార్ఖండ్కు గవర్నర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఇప్పుడు తెలంగాణకు పనిచేస్తూ అదేవిధంగా పాండిచ్చేరికి కూడా పనిచేసేటటువంటి గవర్నర్గా నియమించుకున్నారు. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి వ్యక్తి. ఎవరు ప్రమాణ స్వీకారం చేయించారు అంటే సీజే అలోక్ అరాధే గవర్నర్ను ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత మరి సీజే అలోక్ ఆరాధే తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటా గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన రాధాకృష్ణన్ ప్రమాణం చేయించిన high court CJ Alok Aradhe. CM రేవంత్తో పాటు ఇతర ప్రముఖులు కూడా హాజరయ్యారట. యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించినటువంటి గవర్నర్ బీజేపీ సభ్యత్వం తీసుకున్న తమిళిసై కష్టమైన నిర్ణయాన్ని ఇష్టపడి తీసుకున్నానని వ్యాఖ్య. గతంలో రాజకీయ పార్టీలలో పనిచేసినటువంటి వ్యక్తులకు గవర్నర్ పదవులు అనేవి దయచేసి కేంద్ర ప్రభుత్వానికి విన్నపిస్తూ ఉన్నాం, ఇవ్వకండి. అది ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సరే, గతంలో కాంగ్రెస్ అయినా ఇప్పుడున్నటువంటి బీజేపీ అయినా, మళ్ళా ఈ లోక్సభ ఎన్నికల తర్వాత వచ్చేటటువంటి ఏర్పడేటటువంటి ఎన్డీఏ అయినా ఇండియా అయినా ఏదైనా సరే దయచేసి మీరు గమనించాల్సింది ఏంది అని అంటే, పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు గవర్నర్ బాధ్యతలు ఇవ్వడం సబబు కాదేమో అని నా అభిప్రాయం. ఎందుకు అని అంటే నేను నిన్న కూడా చెప్పిన, మీరు కేంద్ర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులను గవర్నర్గా నియమిస్తూ ఉంటారు. గవర్నర్గా నియమించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకు వాళ్లకు ఎట్లాగూ పడిరాదు. ఎందుకు అని అంటే కేంద్రంలో ఏ పార్టీ అయితే ఉంటుందో, ఇప్పుడు బీజేపీ ఉన్నది, గతంలో కాంగ్రెస్ ఉన్నది, భవిష్యత్తులో ఏ పార్టీ వస్తుందో తెలియదు. ఆ పార్టీకి సంబంధించినటువంటి గవర్నరు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంటే కనుక, ఒకవేళ ఇప్పుడు ఎగ్జాంపుల్